Audio Jungle. Audio Jungle.
Panchayat అధికారి విజయవాడ అండి. పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామ పంచాయతీలో ఆ, కొన్ని అంశాల మీద, అంటే శానిటేషన్ సిబ్బందికి సంబంధించి, అట్లాగే గ్రామ పంచాయతీలో సంబంధించి కొన్ని పేమెంట్స్ విషయంలో ప్రవీణ్ అనే ఆయన పిటిషన్ పెట్టారు. ఆ పిటిషన్ మీద గతంలో నేను వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. అప్పుడు ఈ కాంట్రాక్ట్ సిబ్బందికి సంబంధించిన ఆవిడ తిరుపతి వెళ్ళారంటే నేను మళ్ళీ ఈ రోజున ఎంక్వైరీకి రావడం జరిగింది. దీని మీద శానిటేషన్ సిబ్బంది అందరితోటి కూడా పిటిషనర్ సమక్షంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. నేను చేసిన ఎంక్వైరీ రిపోర్ట్ అంతా కూడా జిల్లా పంచాయతీ అధికారి గారికి సమర్పించడం జరుగుతుంది. Thank you అండి.
మీ ఎంక్వైరీలో ఏం జరిగింది సార్?
ఎంక్వైరీలో ఏం జరిగింది అనేది మేము రివీల్ చేయకూడదండి.
ఏం తెలిసారు మీరు?
అది డిపో గారికి మేము రిపోర్ట్ రూపంలో ఇస్తాము. అవన్నీ కూడా మేము ఇంక ఇది ఒకటే ఇక్కడతో అయిపోలేదు, ఇంకా కొన్ని ఎంక్వైరీ చేసుకోవాల్సిన అంశాలు ఉంటాయి. అవన్నీ కూడా మేము కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏం తేలింది అనేది కలెక్టర్ డిపో గారికి పంపిస్తాం.